నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో ఆర్ద్ర నక్షత్రం రోజు శివయ్యకి ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఆర్ద్ర నక్షత్రానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి, అందులో ఈసారి ఆర్ద్ర నక్షత్రం అలాగే అష్టమి తిథి కలిసి వచ్చిన వేళ ఏ రోజున వచ్చింది, మనం ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఎటువంటి నియమాలను పాటించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఏదైనా సందేహం ఉంటే కింద కామెంట్ సెక్షన్ అడగండి. మనకి ఆర్ద్ర నక్షత్రము అని అంటే ఒక ప్రత్యేకమైన మనం ప్రాముఖ్యతతో పూజ అనేది చేసుకుంటూ ఉంటాం శివయ్యకి. ఆర్ద్ర నక్షత్రానికి ఎందుకంత ప్రాముఖ్యత అని అంటే ఈ నక్షత్రము శివయ్య జన్మ నక్షత్రం. దీన్నే మనము ఆరుద్ర నక్షత్రం అని కూడా అంటూ ఉంటాము. అటువంటి నక్షత్రం వచ్చిన వేళ స్వామివారికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఎటువంటి సమస్యలున్నా బయటపడటానికి, అలాగే ఆరోగ్యం కలగడానికి, దరిద్రపు బాధలు పోవడానికి, అలాగే శనిపీడలు పోవడానికి, ముఖ్యంగా వచ్చేసి ఏదైనా ఆరోగ్యపరంగా కానీ లేదా ఆర్థిక పరంగా కానీ బాధలున్నా అవన్నీ తొలగిపోవడం కోసం ఈ ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజు మనం శివయ్యకి ప్రత్యేకంగా పూజ చేసుకోవడం జరుగుతుంది. అటువంటి ఆరుద్ర నక్షత్రం అనేది ఈ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనకి సెప్టెంబర్ ఇరవై ఐదున బుధవారం పూట ఈ ఆర్ద్ర నక్షత్రం అయితే ఉందండి. అయితే ఈరోజు ఎందుకంత ప్రత్యేకత అనంటే బుధవారం ఆ రోజు అష్టమి ఇరవై ఐదవ తారీఖు. అష్టమి తిథి అనేది కాలభైరవుడు అధిపతిగా ఉంటాడు. శివయ్యని మరొక రూపంలో మనం కాలభైరవుడిగా కూడా ఆరాధించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి ఆయన జన్మ నక్షత్రం, ఆయన రూపైన కాలభైరవుడివి రెండు అష్టమి తిథి రెండు కలిసి వచ్చిన వేళ విశేషం కాబట్టి ఈ ఆర్ద్ర నక్షత్రం రోజు మనము సెప్టెంబర్ ఇరవై ఐదున స్వామివారికి విశేషంగా పూజ చేసుకోవాలండి. ఇంట్లో ఈ విధంగా పీఠాన్ని ఏర్పరచచ్చు, లేదంటే కనుక నిత్య పూజా మందిరంలో కూడా శివయ్య పటాన్ని అయితే పెట్టుకొని చక్కగా మీ దగ్గర ఒకవేళ శివలింగం ఉంటే కనుక తప్పనిసరిగా అభిషేకం చేయండి. పంచామృతాలతో కానీ లేదా పాలతో కానీ నీటితో కానీ గంధపు నీళ్లు, పసుపు, కుంకుమ ఇటువంటి వేటిలతో అయినా సరే శివయ్యకి ఆ రోజు విభూదితో కానీ ఇలా అభిషేకం అయితే చేసుకోండి. చాలా మంచిది. ఈ రోజున ఆయన జన్మ నక్షత్రం అలాగే అష్టమి తిథి కలిసి రావటమే ఈ సెప్టెంబర్ ఇరవై ఐదు చాలా మంచిదనమాట. కాలభైరవుని రూపంలో శివయ్యని ఆరాధించడం జరుగుతుంది. ఈ రోజున శివయ్యకి ఈ విధంగా అభిషేకం చేయటం వల్ల ఎటువంటి ఫ ఫలితాలనంటే మనకి ఎటువంటి బాధలు ఉన్నా కూడా ఆ సమస్యల నుంచి పూర్తిగా బయటపడటానికి ఈ ఆర్ద్ర నక్షత్రం రోజు శివయ్యని ఆరాధించిన వాళ్ళు అంత మంచి శుభ ఫలితాలను అయితే పొందుతారట. ఎవరైతే ఆర్ద్ర నక్షత్రం రోజు శివయ్యకు పూజ చేసుకుంటారో ఆ స్వామివారు తన పుత్రుడైన కుమారస్వామి కన్నా కూడా ఈ భక్తుల్ని అంత ఇష్టపడతాడట, అంత ప్రేమగా చూస్తారట. అంటే తమ తన పిల్లల కన్నా కూడా ఈ భక్తుల్ని అంత ప్రేమిస్తారట శివయ్య. అందుకనే ఆర్ద్ర నక్షత్రానికి అంత ప్రాముఖ్యత ఉంటుందండి. అయితే ప్రతి నెలా కూడా మనకి ఆర్ద్ర నక్షత్రం వస్తుంది. ఆ నక్షత్రం వచ్చిన రోజు చూసుకొని మనము ప్రదోష వేళ కానీ లేదా తెల్లవారుజామున కానీ ఈ పూజను చేసుకుంటే, అంటే ఆ నక్షత్రం ఉన్నప్పుడు చేసుకుంటే కనుక చాలా మంచిది. అయితే ఈ నక్షత్రం ఎప్పటి వరకు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నందంటే ఇవాళ సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తెల్లవారుజాము మూడు గంటల యాభై నిమిషాలు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి కూడా నక్షత్రం వచ్చి ఇరవై ఐదు తెల్లవారుజాము మూడు గంటల నలభై నిమిషాల వరకు కూడా ఉంది నక్షత్రం. అయితే మనకి అష్టమి తిథి కలిసి ఉన్న వేళలో ఆర్ద్ర నక్షత్రం చేయడం మంచిది కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా బుధవారం ఉదయం రేపు తెల్లవారుజామున గనక పూజ చేస్తే ఆ నక్షత్రం ఉన్నప్పుడు, అష్టమి తిథి ఉన్నప్పుడు చాలా మంచిదండి. అయితే రేపు అంత తెల్లవారుజాము చేయడానికి కుదరదు అనుకున్న వాళ్ళైతే కనుక మీరు మంగళవారం సాయంత్రం అంటే ఇరవై నాలుగవ సాయంత్రం కూడా ప్రదోషకాల సమయంలో స్వామివారి పూజ చేసుకోండి. అప్పటికి అష్టమి తిథి అనేది ఆరు దాటిన తర్వాత మనకి అష్టమి తిథి అనేది ఆరు గంటల ఐదు నిమిషాల నుంచి ఇరవై నాలుగో తారీఖు స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు సాయంత్రం మంగళవారం ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఆరున్నర తర్వాతైనా పూజ చేసుకోవచ్చు. లేదంటే కనుక ఎక్కువగా తెల్లవారుజామున చేస్తే ఈ పూజ చాలా మంచిది. కాబట్టి ఇరవై ఐదు ఉదయం బుధవారం ఉదయం కూడా మీరు ఈ పూజను చేసుకోవచ్చు. అయితే ఐదు ఐదున్నర లోపల చేసుకుంటే అప్పుడు ఆర్ద్ర నక్షత్రం అలాగే అష్టమి తిథి కలిసి ఉంటే కనుక మీకు ఈ పూజా ఫలితం అనేది అత్యంత శుభదాయకంగా ఉంటుందన్నమాట. ఎవరైనా ఈ ఆర్ద్ర నక్షత్రం గురించి చెప్పండి చాలాసార్లు అడిగారండి. అయితే మార్గశిర మాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్రం రోజు చాలా విశేషంగా పూజ చేసుకుంటాం. ఇప్పుడు మనం భాద్రపద మాసంలో ఉన్నాము, అయినా కూడా ఆర్ద్ర నక్షత్రము అలాగే అష్టమి తిథి అంటే కాలభైరవుడి అధిపతి అయిన అష్టమి తిథి కలిసి రావటం రెండు ఒకే రోజు విశేషం. కాబట్టి ఈ విధంగా శివుణ్ణి పూజ అయితే చేసుకోవాలి. మీకు ఒకవేళ బిల్వదళాలు కానీ మారేడుకాయ కానీ దొరికితే తప్పనిసరిగా పెట్టుకోండి. ఒకవేళ ఇంట్లో శివలింగం లేకపోతే కనుక ఏదైనా కాయిన్ పెట్టుకొనైనా మీరు శివునికి ఆవాహనం చేసి స్వామివారికి పూజన చేసి అభిషేకం అనేది చేసుకోవచ్చు. అయితే శివునికి అభిషేక ద్రవ్యాలు కూడా చెరుకు రసం కానీ, వివిధ పండ్ల రసాలు కానీ, కొబ్బరి నీళ్ళు, అలాగే మనం వచ్చేసి విభూదితోనూ పసుపు, కుంకుమ, గంధము, మనకి పరిమళ భరితంగా ఉండే వాటర్తో ఈ విధంగా కలుపుకొని స్వామివారికి అభిషేకం చేస్తాం. పంచామృతాలు, ఆవు పాలు ఇలాగా. ఒకవేళ అవేమి మేము చేయలేము అని అనుకున్నా నీటితో చేసుకోవచ్చండి. శుద్ధ జలంతో కొంచెం తులసి దళం అనేసి ఒక దళం అనేది వేసి ఆ నీటిని శుద్ధిపరచుకొని ఆ నీటితో చేయొచ్చు. ఒకవేళ అసలు ఇంట్లోనే శివలింగం లేదు అని అనుకుంటే మామూలుగా చిత్రపటం పెట్టుకొని స్వామివారికి ఈ నక్షత్రం ఉన్న టైంలో ఇంత నేను సమయాలు అయితే చెప్పాను కదా, ఆ సమయాలు ఫాలో అవుతూ ఆ టైమింగ్స్లో పూజ అనేది చేసుకొని కనీసం ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకోవడం కానీ, మీరే చేసే వెసులుబాటు ఉంటే కనుక, అంటే బయట కొన్ని శివాలయాల్లో బయట కూడా శివలింగం ఉంటూ ఉంటుంది, మనమే మన చేతులతో చేసుకోవచ్చు. అటువంటి చోట్ల కానీ శివ శివునికి ఈరోజు అభిషేకం చేస్తే కనుక చాలా మంచిది. ఏదైనా వివాహ ప్రయత్నాలు అవ్వచ్చు, ఉద్యోగాలు, చదువుల గురించి చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు కదా. ఏవైనా కొన్ని పనులు మొదలుపెట్టినప్పటి నుంచి వెనక్కి వెళ్తూ ఉంటే జరగకుండా అటువంటి సమస్యల నుంచి బయటపడటానికి కూడా ఈ ఆర్ద్ర నక్షత్రం రోజు కనుక శివయ్య జన్మదిన నక్షత్రం కాబట్టి ఈరోజు కాలభైరవునికి రూపంలో ఉన్న శివయ్యకి అలాగే కాలభైరవునికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు పూజ చేసేటప్పుడు కూడా శివుని అష్టోత్తరాలు, లింగాష్టకం, బిల్వాష్టకం ఇవి చదువుకుంటూ కాలభైరవుని అష్టకం కూడా ఉంటుంది. ఆ కాలభైరవ అష్టకాన్ని ప్రతిరోజు కూడా చదువుకున్న అంత మంచిదండి. కనీసం ఇలాంటి ప్రత్యేకమైన రోజైనా ఆ కాలభైరవ అష్టకాన్ని వినాలి అనమాట. ఒకవేళ మీకు చదువుకోవడం రాకపోతే ప్లే చేసుకొని వింటూ అయినా శివయ్యకి ఈ విధంగా మారేడు దళాలు కనుక దొరికితే ఆ మారేడు దళాలతో అయినా పూజ అనేది చేసుకోండి. ఇది ఆరుద్ర నక్షత్రం చాలా చాలా మంచిదండి. ప్రత్యేకంగా ప్రతి నెల కూడా ఆరుద్ర నక్షత్రం వస్తుంది కాబట్టి ప్రతి నెల ఆ నక్షత్రం ఉన్నప్పుడు ప్రదోషకాల సమయంలో ఉంటే కనుక తప్పనిసరిగా స్వామివారికి పూజ చేసుకోండి. ఇలా ప్రత్యేకంగా అష్టమి, కాలభైరవుని తిథి, అలాగే ఈ విధంగా ఆరుద్ర నక్షత్రం, దీన్ని ఆర్ద్ర నక్షత్రం అంటే చెప్పాను కదా, ఈ రెండు కలిసి రావడం ప్రత్యేకం కాబట్టి ఈ విధంగా పూజ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి, చాలా మంచిది. ప్రత్యేకంగా పీఠం పెట్టేసి చేసుకోవచ్చు, లేదంటే నిత్య పూజా మందిరంలో శివుని ఫోటో ముందు ఈ విధంగా చేసుకొని అభిషేకం అది చేసుకున్నా సరిపోతుందండి. మీరు వెలిగించగలిగితే కొబ్బరికాయ దీపారాధన అంటే కొబ్బరికాయని కొట్టేసి స్టార్టింగ్లో కొట్టేసి హాఫ్ చిప్ప రెండు వస్తాయి కదా, ఆ ఒక హాఫ్ చిప్పలో మన నువ్వుల నూనెను పోసేసి మూడు ఒత్తులు వేసి ఆ ముక్కంటి స్వామివారికి ఈ విధంగా దీపారాధన కూడా పెట్టుకోవచ్చు. మీరు రుద్రాక్ష దీపం పెట్టచ్చు, నారికెల దీపారాధన అంటే కొబ్బరికాయ దీపారాధన వెలిగించవచ్చు, లేదా ఈ విధంగా మామూలుగా దీపారాధన చేసి స్వామివారికి ఇష్టమైన మారేడు దళాలు కానీ మారేడు కాయని కానీ సమర్పించి పూజ చేసుకున్నా సరిపోతుందండి. అతి సులువుగా ఆరుద్ర నక్షత్రం అప్పుడు స్వామివారికి పూజ చేసుకునే పద్ధతి ఇదనమాట. ఇక నైవేద్యం మీరు ఏవైనా పెట్టచ్చు. ఈ విధంగా ఆర్ద్ర నక్షత్రం మరియు అష్టమి కలిసి వచ్చిన సెప్టెంబర్ ఇరవై ఐదు, ఒకవేళ మీకు కుదిరితే ఇరవై నాలుగు సాయంత్రం పూట చేసుకోవచ్చు. ఎక్కువగా ఇరవై ఐదు ఉదయం చేసుకోవడానికి ప్రయత్నించండి. అంత తెల్లవార్చం చేయలేని వాళ్ళు ఇవాళ సాయంత్రం ఇరవై నాలుగు సాయంత్రం కూడా ప్రదోషకాల సమయం దాటిన తర్వాత ఆరున్నర దాటాక స్వామివారికి అభిషేకం చేసుకుని పూజ చేసుకోండి. ఏదైనా కుదిరితే దేవాలయ దర్శనం అయితే అంటే ఏదైనా శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని రావడం కూడా చాలా మంచిది. మీ సంకల్పం, మీ గోత్రనామాలు చెప్పుకొని ఈ విధంగా పూజ అనేది ఇంట్లో సులువుగా చేసుకోండి. ఈ ఆరుద్ర నక్షత్రం అనేది చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే ప్రతి నెల కూడా మనకి అన్ని నక్షత్రాలతో పాటు ఆరుద్ర నక్షత్రం వస్తూ ఉంటుంది. అది చూసుకొని మనం చేసుకుంటూ ఉండొచ్చు. ఈసారి ప్రత్యేకంగా అష్టమి కలిసి వచ్చి ఆ కాలభైరవుని పూజించడం అనేది ఒక ప్రత్యేకత అనమాట ఈ సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై నాలుగు సాయంత్రం కూడా. ఇదండి మనకి ఈ ఇవాటి పూజా విధానం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక మంచి వీడియో మళ్ళీ కలుస్తానండి. ఈ దసరాను కూడా ఒక్కొక్క వీడియో షేర్ చేసుకుంటూ వస్తున్నాం కదా, అవన్నీ మిస్ అవ్వకుండా ఉండడం కోసం ఆ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.